నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భద్రతను పటిష్టం చేయడానికి కువైట్ దేశవ్యాప్తంగా కొత్త కెమెరాలను ఏర్పాటు చేశారు. కువైట్ దేశం సీసీటీవీ పహారాలోకి ప్రధాన రహదారులు వెళ్లాయి. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలు మరియు కూడళ్లలో మొత్తం రెండు వందల నలభై రెండు కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇవి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖలోని జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్లోని సెంట్రల్ కంట్రోల్ యూనిట్ కు అనుసంధానించబడ్డాయని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో ఎవరైనా డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు చేతిలో మొబైల్ ఫోన్ ఉపయోగించడం, సీటు బెల్ట్ ధరించకపోవడం, ట్రాఫిక్ కూడళ్లలో వాహనాల మలుపును దాటవేయడం మరియు కుడి నుంచి ఎడమకు తిరగడం మొదలైన ట్రాఫిక్ ఉల్లంఘనలను పర్యవేక్షించడానికి ఈ యొక్క కెమెరాలను ఉపయోగిస్తారని చెప్పి పేర్కొన్నారు. అధికారిక నివేదిక ప్రకారం ఈ కెమెరాలు ట్రాఫిక్ కదలికలను పర్యవేక్షించే ప్రయత్నాలకు, రోడ్లపైన రద్దీని తొలగించడానికి దోహదం చేయనున్నాయి. కువైట్ దేశవ్యాప్తంగా ఇప్పటికే అధునాతన టెక్నాలజీ కల కెమెరాలు ఉంటే ఆ యొక్క కెమెరాలకు అదనంగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో రెండు వందల నలభై రెండు కొత్త కెమెరాలు ఏర్పాటు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఈ యొక్క కెమెరాలు ఏం చేయనున్నాయంటే, అలాగే కారులో కానీ వాహనంలో కానీ ప్రయాణిస్తూ ఉన్న డ్రైవరు సీట్ బెల్ట్ పెట్టుకొని ఉన్నాడా లేదా, మొబైల్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడా, లేకపోతే ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘిస్తూ ఉన్నాడా అని చెప్పి పర్యవేక్షిస్తాయని చెప్పి, ఒకవేళ ఉల్లంఘన నమోదు చేసినట్లయితే జరిమానా విధిస్తామని చెప్పి, తీవ్రమైన ఉల్లంఘనలైతే జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.